ఇది ఇదేనండి మనకి శ్రీ అయ్యప్పన్ టెంపుల్ ఎంట్రన్స్ ఇది. సో లోపలికి వెళ్ళి లోపల మనకి సేమ్ కేరళ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే నేను లోపలికి వెళ్ళి ఆ దేవుళ్ళని చూసి మీకు బయటకు వచ్చి చెప్తాను, ఓకేనా? సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే శ్రీ అయ్యప్పన్ టెంపుల్కి అయితే వచ్చాను, అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. సో ఇది మనకి కేరళలో శబరిమల టెంపుల్ తర్వాత మనకి త్రిచిలో ఉన్న ఈ అయ్యప్పన్ టెంపుల్ అనేది చాలా ఫేమస్. సో నేనైతే ఇదిగో ఆ దగ్గర అయితే ఉన్నాను. సో దీని టైమింగ్స్ అనేది మార్నింగ్ పొద్దున్న ఐదు గంటల ఉదయం నుండి తొమ్మిది గంటల పదకొండు గంటల వరకు అండి. మరి సాయంత్రం ఐదు నుండి తొమ్మిది వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. సో డ్రెస్ కోడ్ అనేది మ్యాండేట్, ట్రెడిషనల్ డ్రెస్సెస్ మాత్రం వేసుకోవాలి. ఇదే ఇదే టెంపుల్ ఎంట్రన్స్ ఇది. సో టెంపుల్ అయితే బ్యూటిఫుల్ అండి. నేనైతే మీకు దగ్గరికి అయితే వెళ్ళి చూపించలేకపోయాను కానీ. సో ఇదేనండి మనకు మొత్తం శ్రీ అయ్యప్ప టెంపుల్ ఎంట్రన్స్ ఇది. మరి నేనైతే లోపల అసలు పూర్తిగా అలౌ చేయలేదు కాబట్టి నేనైతే ఏం తీయలేదు. మనకి కేరళలో ఉన్న గుళ్ళు చూపించాను కదా, ఆ మోడల్ అయితే ఉంది ఈ ప్రాంతం అంతా. సో ఫోటోగ్రఫీ అనేది మీరు స్టార్టింగ్ మాత్రమే తీసుకోవచ్చు, మరి లోపల అయితే మాత్రం ఫుల్లీ not allowed అండి. సో టెంపుల్కి అయితే నేను వెళ్ళాను, చాలా అద్భుతంగా ఉందండి. మా చాలా రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళాలి అసలు చెప్పాలంటే త్రిచిలో. కానీ మీరు మొదట ఈ టెంపుల్కి వస్తే మీకు శాంతం, పీసు, మానసిక విశ్రాంతి, మనసు అనేది కుదురు పడుతుంది. ఎందుకంటే మనకి రకరకాల స్టోన్స్ అయితే ఉన్నాయి. మనకి దేవుడి తాలూకు ష్రైన్స్ ఉంటాయి కదా, టెంపుల్ నాటి కళింగల ఆర్కిటెక్చర్లు, ఈ ఆర్కిటెక్చర్ ఆర్కిటెక్చర్ తాలూకా స్మాల్ స్మాల్ స్టోన్స్, రివర్స్, గంగా జలం, యమునా జలం లాగా మొత్తం హోలీ రివర్స్లో ఉన్న రాళ్ళు కూడా వాళ్ళు కలెక్ట్ చేసి ఒక కలెక్షన్, కాయిన్ కలెక్షన్ లాగా స్టోన్ కలెక్షన్స్ అయితే పెట్టారు. అవన్నీ మీరు చూసి ఆ దేవుడిని దర్శించుకుంటే మీకు మనశ్శాంతి వస్తుందని మన గట్టిగా ఇక్కడైతే నమ్ముతారండి. సో ఇక్కడే అది చాలా వాస్తవం. అది నాకైతే కొంచెం మనశ్శాంతి అయితే వచ్చింది ఆ స్టోన్స్ అన్నీ చూశాక. సో చక్కని వాతావరణం, అందమైన గార్డెనింగ్, మనకి సిరిసం చెట్లు, కొబ్బరి చెట్లు, నెక్స్ట్ ఏమంటారు అది టేక్కర్లు, నెక్స్ట్ బ్యాంబూ ట్రీస్, నెక్స్ట్ చాలా రకాలైతే చెట్లు కూడా ఉన్నాయి. అవే కాకుండా మనకి అయ్యప్ప స్వామి అనేది అద్భుతంగా ఉంది మనకి. కాకపోతే మొత్తం అంతా బంగారం కాదు ఐడిల్, కొంత పొట్ట భాగం వరకు బంగారం ఉంది, దాని తర్వాత కాలు భాగం అయితే బంగారం కాదండి. అక్కడ వరకు అది బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మిర్రర్ అనేది, మిర్రర్ ఫార్మేషన్ అనేది ఒకే దీపం వెలిగిస్తున్నారు కానీ జ్యోతిర్లింగాల్లాగా చుట్టూ దీపాలు అయితే వెలుగుతున్నాయి, అది కూడా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ మనకి భగవతి అమ్మ అంటే దేవాలయం, గణపతి, నాగరాజు, చుట్టుపక్కల వేరే వేరే దేవుళ్ళు అయితే ఉన్నారు. అద్భుతంగా ఉంది. భగవతి అమ్మ టెంపుల్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. సో ఎందుకంటే చాలా పెద్ద విగ్రహం అది, చాలా అందంగా తల్లి అయితే కనిపించింది మనకి. ఇంకా చుట్టుపక్కల ప్రాంతం అంతా అద్భుతంగా ఉందండి. చక్కగా మీరైతే ఫస్ట్ తిరిచి వచ్చేటప్పుడు మనకి రైల్వే స్టేషన్ నుండి ఇది రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఈ టెంపుల్కి అయితే వచ్చి ఇక్కడ నుండి మీరు వేరే టెంపుల్స్కి వెళ్ళండి. మీకు అయితే నిజంగా చెప్తున్నాను, మీకు మనసు అనేది చాలా కుదురు పడుతుంది. అద్భుతంగా ఉంది దేవస్థానం. నేను ఎందుకు అన్నానంటే మీరు ఇక్కడికి వచ్చాక మీకు తెలుస్తుంది. శ్రీ అయ్యప్పన్ టెంపుల్ అండి. Morning five to eleven A M in the morning and five to nine P M in the evening. So must visit place once you come to Trichy. మనకి కేరళలో సో శబరిమలలో ఉన్న అయ్యప్ప దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో దాని తర్వాత తిరుచిలోనే ఫేమస్ అండి. మనకి శబరిమలలో మొత్తం ఆ పైనున్న కేరళకి దీనికి సమ తేడా ఏంటంటే కేరళలో మనకి పై భాగం అంతా కేరళ స్టైల్ ఉన్నా కూడా అది రా అది రాగితో తయారైంది. ఇక్కడ మాత్రం ఇది పెయింట్ అనేది రాగి అయితే కాదు. పైన భాగాలు మాత్రం షైన్స్ మాత్రం మీకు రాగితో అయితే చెక్కబడినవి. నెక్స్ట్ ఆ టెంపుల్ అంతా కూడా మనకి అయ్యప్ప శబరిమల అయితే బంగారంతో ఉంటుంది. ఇక్కడ బంగారంతో అయితే లేదు, ఒక దేవుడి విగ్రహం తప్ప. So definitely must visit, very important temple in Trichy. So stay tuned for next updates అండి. నేను ఎక్కడ వేరే టెంపుల్కి వెళ్తాను, ఆ టెంపుల్కి వెళ్ళి మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ తెలియజేస్తాను. ఓకేనా?